ఈరోజు తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా మరి బీసీ రిజర్వేషన్ నలభై రెండు శాతం ఇంప్లిమెంట్ చేయాలని చెప్పేసి మరి అన్ని పార్టీలు, అన్ని కుల సంఘాలు ఈరోజు బీసీ బంద్కు మద్దతు తెలుపుతా ఉన్నాయి. అందులో భాగంగా ఈరోజు మా బీఆర్ఎస్ పార్టీ మరి వర్కింగ్ ప్రెసిడెంట్ అయినటువంటి కేటీఆర్ గారు కూడా మరి బీఆర్ఎస్ శ్రేణులను కూడా ఈ ఉద్యమంలో పాల్గొనాలని చెప్పేసి పిలుపునివ్వడం జరిగింది. అందులో భాగంగా ఈరోజు హుజూర్నగర్ నియోజకవర్గంలో మేము భారీ ఎత్తున మా బీఆర్ఎస్ శ్రేణులు మొత్తం కూడా ఈ బీసీ బంద్లో పాల్గొనడం జరిగింది. అదేవిధంగా మరి మా అడ్వకేట్ల సంఘం నుంచి కూడా ఈ బీసీ బంద్కు పూర్తి మద్దతునిస్తా ఉన్నాం. ఈరోజు తెలంగాణ రాష్ట్రంలో చూస్తా ఉన్నాం, మరి నలభై రెండు శాతం రిజర్వేషన్ ఇక్కడ అసెంబ్లీలో మరి ఆమోదం పొంది గవర్నర్ గవర్నర్ సంతకం కోసం పంపిస్తే గవర్నర్ సైన్ చేయకుండా తాత్సార్యం చేసినటువంటి దృశ్యాలను కూడా మనం చూస్తా ఉన్నాం. అంతేకాకుండా మరి ఈ బిల్లును రాష్ట్రపతికి పంపించడం అసలు ఇదంతా కాదు, కేవలం పార్లమెంట్లో ఒక బిల్లు పెట్టి దానికి ఆమోదం పొందితే ఇదంతా క్లోజ్ అవుతుంది. ఎటువంటి కోర్టులకు పోవాల్సిన అవసరం లేదు, హైకోర్టుకు పోవాల్సిన అవసరం లేదు, సుప్రీంకోర్టుకు పోవాల్సిన అవసరం లేదు. కేవలం పార్లమెంట్లో ఉభయ సభలైనటువంటి లోక్సభ మరియు రాజ్యసభలో బిల్లు ఆమోదం పొంది మరి షెడ్యూల్ నైన్లో మరి నమోదు చేస్తే బిల్లు ఆమోదం పొందినట్టుగా భావించవచ్చు. కానీ ఆ బిల్లును ఆ రకంగా చేయకుండా కేవలం దాన్ని తొక్కి పట్టేటటువంటి ప్రయత్నాలు చేస్తా ఉన్నారు. ఇది బంద్ చేయాలి. కేంద్ర ప్రభుత్వానికి ఒకటే హెచ్చరిస్తా ఉన్నాం, వెంటనే పార్లమెంట్లో మరి బీసీ బిల్లును ప్రవేశపెట్టి తమిళనాడులో ఏ రకంగా అయితే మరి అరవై తొమ్మిది శాతాన్ని మరి ఏ రకంగా అయితే అక్కడ బిల్లు ఆమోదం పొంది షెడ్యూల్ నైన్లో మరి షెడ్యూల్ నైన్లో ప్రకటించారో అదేవిధంగా ఇక్కడ తెలంగాణలో మరి ప్రవేశపెట్టినటువంటి బిల్లు, ఇక్కడ ఆమోదం పొందినటువంటి బిల్లును వెంటనే పార్లమెంట్లో కూడా ప్రవేశపెట్టి అక్కడ కూడా ఉభయ సభల్లో మరి ఆమోదం పొంది రాష్ట్రపతి సైన్ కోసం పంపించి అక్కడ కూడా ఆమోదం పొంది మరి షెడ్యూల్ నైన్లో కూడా ప్రకటన చేయాలని చెప్పేసి ఈ సందర్భంగా డిమాండ్ చేస్తున్నాం. దీన్ని వెంటనే మరి అమలు చేయకపోతే భావి భవిష్యత్ తరాలు మరి మీ మీద ఖచ్చితంగా విరుచుకుపడేటటువంటి సందర్భం, సమయం కూడా వస్తుందని చెప్పేసి ఈ సందర్భంగా హెచ్చరిస్తా ఉన్నాం. మరి సింహభాగం ఉన్నటువంటి ఈరోజు బీసీలకు అన్యాయం చేయాలని చూస్తే ఎవరినైనా విడిచిపెట్టే ప్రసక్తే లేదు. భవిష్యత్తులో రాజ్యాధికారం దిశగా బీసీ ఉద్యమాలు పనిచేస్తాయని చెప్పేసి ఈ సందర్భంగా ఈ సందర్భంగా హెచ్చరిస్తూ మరి ఖచ్చితంగా రాష్ట్రంలో ఈరోజు బీసీ బంద్ సందర్భంగా అన్ని అన్ని గ్రామాలలో, అన్ని పట్టణాల్లో, మరి అన్ని ప్రధాన కేంద్రాల్లో బీసీ బంద్ అనేది విజయవంతమని చెప్పేసి ఈ సందర్భంగా తెలియజేస్తా ఉన్నాం.